నెల్లూరు జిల్లాలో జంగమ సోదరులందరూ కలిసి ఈరోజు వరిగొండ శ్రీ జ్వాలాముఖి అమ్మవారి దేవస్థానం వద్ద జంగమ సోదరుల వనభోజన కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. నెల్లూరు జిల్లాతో పాటు పాటు రాష్ట్ర వ్యాప్తంగా జంగమ సోదరులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పాల్గొని అందరూ కూడా ఈ కుంకుమార్చన కానీ ఇక్కడ జరిగే సాంస్కృతిక కార్యక్రమాలు కానీ ప్రతి ఒక్కటి కూడా తిలకించేందుకు కూడా భారీగా తరలివచ్చారు. చూస్తున్నాం మనం ఏదైతే ఇక్కడ ఏ జంగమ సోదరులకు సంబంధించిన ఏదైతే ప్రెసిడెంట్ కానీ వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వా వాళ్ళనే అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఎలా ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి?
సార్, మేము ఈ నెల్లూరు జిల్లాలో ఉండే మన జంగమ కులస్తులందరూ కూడా ఇక్కడ ఏకమై ఇక్కడ వనభోజన కార్యక్రమం జరుపుకునే దానికోసంగా అమ్మవారికి కుంకుమార్చన, స్వామివారికి పాలాభిషేకాలు ఈ జరిపించేదానికి ఈ కార్యక్రమం మొదలుపెట్టాము. కానీ ఈ కార్యక్రమానికి చెన్నై నుంచి వచ్చారు, కాకినాడ నుంచి వచ్చాడు, విజయవాడ నుంచి కూడా వచ్చిన్నారు. అన్నవాళ్ళందరూ చాలామంది వచ్చినారు, అన్ని జిల్లాల నుంచి వచ్చినారు. మొదటగా ఇప్పటి వరకు స్వామివారికి పాలాభిషేకం పూర్తి అయిపోయింది. ఇప్పుడు అమ్మవారికి కుంకుమార్చన మొదలు పెట్టాలి. తర్వాత భోజన కార్యక్రమాలు ఉన్నాయి. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క సొంత ఇదిగా మన సొంత మన ఇంటి కార్యక్రమంగా భావించుకొని ప్రతి ఒక్కరూ ఇంటి వాళ్ళంతా పిల్లలతో సహా వాళ్ళ మొత్తం కుటుంబం మొత్తం ఇక్కడికి వచ్చేసి ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని సభామూలంగా అందరినీ కూడా ప్రార్థిస్తున్నాను.
అంటే ఈ జంగమ కార్య వనభోజన కార్యక్రమం అంటే ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
రెండు వేల పదకొండులో ప్రారంభం చేసామండి. కరోనా కార్య టైంలో మాత్రం మూడు సంవత్సరాలు చేయలేదు. తగ్గిన సంవత్సరాలన్నీ కూడా చేస్తున్నారు. పోయిన సంవత్సరం కూడా చేసాం, ఈ సంవత్సరం కూడా చేస్తూ ఉన్నాం.
ఇది ఇక్కడ ఇక్కడ కృష్ణ ఇక్కడ ఏదైతే కమిటీ నెంబర్ సభ్యులు కూడా ఉన్నారు, కమిటీ సభ్యులు కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఏంటి ఈ రోజు ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు?
ఎలా ఉదయాన్నే స్వామివారికి ప్రతిష్ఠ చేసి ఏకాదశి రుద్రాభిషేకం చేసి, తర్వాత పాలాభిషేకము, ఇప్పుడు కుంకుమార్చన, తరువాత పరిచయ వేదిక, భోజనాలు, సాయంకాలం దాకా కార్యక్రమాలు ఉంటాయి. ప్రతి ఒక్కరు జంగమ సోదరులందరూ విచ్చేస్తున్నారు. ప్రతి ఒక్కరు విచ్చేస్తున్నారు. తెలంగాణ, కర్ణాటక, ఈ కాకినాడ, చెన్నై నుంచి కూడా వచ్చున్నారండి. ప్రతి ఒక్కరు విచ్చేసి మా ఆతిథ్యం స్వీకరించి వేసుకుంటారు.
ఇక్కడ ఏదైతే కొంతమంది ఇంతమంది శ్రీశైలం ట్రస్ట్ బోర్డులో కూడా పెద్ద పూజారిగా కూడా ఇక్కడ సెలవు స్వామి గారు కూడా చేసి వస్తున్నారు. ఇక్కడ సెలవు స్వామి గారిని కూడా స్వామి, ఇక్కడ ఏదైతే పూజా కార్యక్రమం చేస్తున్నారో ఈ పూజా కార్యక్రమంలో ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి సార్?
ఇక్కడ జ్వాలాముఖి దేవస్థానం అమ్మవారి కాడ మన జంగమ సోదరులు అందరూ కలుసుకొని ఒక కుటుంబ సభ్యులుగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి, ఇక్కడ జ్వాలాముఖి అమ్మవారు అంటే జ్వాలతో ఒక ప్రజ్వల్లే అమ్మవారిని అర్థము. ఇక్కడ స్వామి కూడా వెలిసి ఉన్నాడు. అట్లాంటి స్వామివారికి ఈరోజు మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం జరుగుతుంది. జంగమ సోదరులు మహేశ్వరులు కూడా వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని దాన్ని దిగ్విజయం చేసి జ్వాలాముఖి అమ్మవారికి జ్వాలాముఖి అమ్మవారికి కుంకుమ పూజ కూడా అట్లాగే జరుగుతుంది.
Medical medical camp
ఇక్కడికి వచ్చిన జంగమ సోదరులు, జంగమ స్త్రీలు అందరూ వచ్చి ఈ కుంకుమార్చనలో కూడా పాల్గొనడం జరుగుతుంది. భక్తులందరూ కూడా వచ్చి మన జంగమ సోదరులే కాకుండా ఇతరులు కూడా ఎవరైనా కానీ అవకాశం కల్పించబడుతుంది. సామూహికంగా జరిగే ఈ భక్తాగ్రేస కార్యక్రమంలో జంగమ సోదరులే కాకుండా ఇతరులు కూడా వచ్చి పాల్గొనవచ్చును. అట్లాగే ఈ కార్యక్రమానికి వచ్చేసిన జంగమ సోదరులందరికీ, ఇతరాత్రులకందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఇక్కడ చైర్మన్ కానీ, అక్కడి నుంచి ఈ కమిటీ సభ్యులు కానీ అందరూ కృషితో వచ్చి ఇక్కడ పూజ చేసుకుంటే వాళ్ళ కోరుకున్న అట్లాగే మెడికల్ క్యాంప్ మెడికల్ క్యాంప్ కూడా
ఇక్కడ మరి కొంతమంది కమిటీ మెంబర్లు కూడా ఉన్నారు. కమిటీ మెంబర్లు కూడా అడుగుతారు. సార్ చెప్పండి సార్, చెప్పండి, ఏంటంటే ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు ఏంటంటే?
ఈ జ్వాలాముఖి అమ్మవారి దేవస్థాన ప్రాంగణంలో గత పది పన్నెండేళ్లుగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు జరుగుతున్నాయి. అదే నమ్మకంతో ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేస్తూ ఉన్నారు. ఇక్కడికి విచ్చేసిన అందరూ కూడా ఇక్కడ మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేశాం. ఈ మెడికల్ క్యాంపును కూడా ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని అందరూ కూడా తమ తమ కుటుంబ సభ్యులతో కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని అందరికీ కూడా ఈ జ్వాలాముఖి అమ్మవారు ప్లస్ మన శివపార్వతుల అనుగ్రహం కూడా కట కరుణా కటాక్షాలు కలుగజేయాలని భగవంతుని భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం.
ఇది ఏదైతే జ్వాలాముఖి అమ్మవారి దేవస్థానం వద్ద ఏదైతే జరుగుతుందో దాదాపు పది పన్నెండు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా జంగమ సోదరులందరూ కూడా ఇక్కడ ఒక పరిచయ వేదిక అనే విధంగా కాకుండా ఇక్కడ జంగమ సోదరులు దేశ దేశాల్లో ఉన్న జంగమ సోదరులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ ఈ రోజు కలిసిన సంఘటనలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఏదైతే గతంలో కూడా మనం చూసాం, జంగమ సోదరులు అనే వాళ్ళు ఎక్కడుంటారు, ఎవరు ఏమనేది కూడా తెలియదు. కానీ జంగమ సోదరులు ఒక ఒక ఏరియాలో జంగమ సోదరులు దాదాపు ఒక యాభై వంద ఇల్లు ఉన్నా ఆ పక్కింటి వాళ్ళు కూడా ఇక్కడ జంగమోళ్ళు ఉన్నారనే సంగతి కూడా తెలియని పరిస్థితి. అలాంటి పరిస్థితులు కూడా ఇలాంటి పరిచయ వేదికలు కూడా అదే ఇలాంటి కార్యక్రమాలకు వచ్చినప్పుడు కూడా వాళ్ళందరూ కూడా ఓ వీళ్ళు జంగమోళ్ళ అనే భావన కూడా ఉంటే, అంటే ఈ జంగమ వనభోజన కార్యక్రమం అనేది కూడా ఇది చాలా ఉన్నతమైంది, చాలా ప్రతిష్టమైనగా చేస్తున్నారు. కానీ ఏదైతే ఈ ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా చేయాలని కూడా మనం ఎన్ఎల్ఆర్ లైవ్ ద్వారా కోరుకుంటున్నాం. కెమెరామెన్ రూప్ కుమార్తో ఎన్ఎల్ఆర్ లైవ్ న్యూస్, వరికొండ జ్వాలాముఖి అమ్మవారి దేవస్థానం నుంచి నెల్లూరు.
ఓకేనా?
ఎక్కడ సుబ్బారావు గారు, సుబ్బారావు గారు.
ఓకేనా?
హరి చేసిన అభిషేకమా?
ఓకేనా?
అభిషేకం చేసా? అభిషేకం చేసి వెళ్తున్నావా?
ప్రసాద్.
కరెంట్ వచ్చిందా?
కరెంట్ వచ్చిందా?
సదాశివాయ
తస్మై చూడు నాన్న, లైవే వార్త. ఇటు ఇటు పక్క, ఇటు పక్క. అటు చూడమంటే ఇటు చూడమంటే ఇటు చూస్తున్నాడు బాబు బిడ్డ.
స్టైల్ గా జనాలంటే స్టైల్ ఎట్లుండాలా?
అందరికీ నమస్కారం.
నువ్వు పట్టుకోవద్దు.
ఈరోజు మన జ్వాలాముఖి అమ్మవారి దేవస్థానం దగ్గర.
మన జంగమ సోదరులంతా కూడా కలుసుకొని గత రెండు వేల పదకొండు సంవత్సరం నుంచి వనభోజన కార్యక్రమం అని జరుపుకుంటున్నారు. ఈ వనభోజన కార్యక్రమంలో ప్రాతకాలమున మహాగణాధిపతి విఘ్నేశ్వర స్వామికి ఆ స్వామివారికి అష్టాదశనామ పూజలతో జరిగినాయి. అలాగే తదుపరి మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం జరిగింది. తదుపరి అమ్మవారికి అందరు సామూహిక మహిళ కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది. ఈ కుంకుమార్చన కార్యక్రమంలో యావన్ మంది జంగమ సోదర సోదరీమణులు, గుడికి వచ్చిన సర్వ భక్తులు కూడా ఈ యొక్క కుంకుమార్చనలో పాల్గొనవచ్చును. అందరికీ ఆ యొక్క కాశీ విశ్వేశ్వర స్వామి, అన్నపూర్ణేశ్వరి మాత, జ్వాలాముఖి స్వామి వారి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు కలుగుతూ ఈ యొక్క మన జంగమ కుల కులాభివృద్ధికి శ్రీ దశరథరామయ్య గారు గత రెండు వేల పది సంవత్సరం నుంచి పాటుపడి మన జంగమ కుల సంఘ అభివృద్ధికి తోడ్పాటును అందించి వారి శక్తియుక్తుల మన కుల సంఘటిత శక్తిగా అనుగ్రహిస్తూ జంగమ సోదరులందరూ కూడా ఐక్యంగా ఉండాలని కోరుకుంటూ జంగమ పరిచయ వేదిక కార్యక్రమాన్ని కూడా గత రెండు వేల పదకొండు సంవత్సరం నుంచి ఏర్పాటు చేసి ఉన్నారు. అలాగే తదుపరి పన్నెండు గంటల తర్వాత కుంకుమార్చన అనంతరం అందరికీ భోజన కార్యక్రమం ఉంది. యావన్ మంది భక్తులు ఈ వనభోజన కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని అందరూ భోజన కార్యక్రమం సంపూర్తి చేసి పరిచయ వేదిక కార్యక్రమం చేసుకొని చిన్నపిల్లలకి ఆటల పోటీలు, నృత్యాలు, తదుపరి కార్యక్రమాలన్నీ కూడా ఉన్నాయి. ఆ అనంతరం వారికి బహుమతులు ప్రదానం ఉంది. సంఘం యొక్క జంగమ కుల సోదరుల పరిచయ వేదిక మరియు పెద్దలకు సన్మాన కార్యక్రమం, తదుపరి వారి యొక్క పరిచయ వేదిక అనంతరం యావన్ మంది మన కులస్తుల యొక్క పదోన్నతికి పెద్దలచే వారి యొక్క ప్రవచన కార్యక్రమం ఉంటుంది. కావున అందరూ జంగమ సోదరులు మన యొక్క కులదైనటువంటి పార్వతీ పరమేశ్వరుల యొక్క తీర్థ ప్రసాదం తీసుకుని అన్నదాన కార్యక్రమం, భోజన వనభోజన కార్యక్రమం అందరిలో పాల్గొ అందరూ పాల్గొని అలాగే మెడికల్ క్యాంప్ కార్యక్రమం కూడా జరుగుతున్నది. ఈ మెడికల్ కార్యక్రమం ఉచితంగా మన కులస్తులైన పలువురు డాక్టర్లు వచ్చి ఉచితంగా ఈ యొక్క మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నారు. మన కులస్తులు ఇంకా ఎవరైనా తెలియని వారు కాలం తక్కువగా సమయం తక్కువగా ఉన్నందువల్ల అందరికీ తెలుపులేకపోయినాము. కావున ఈ నెల్లూరు న్యూస్ మన ఛానల్ తరఫున అందరూ కూడా తెలుసుకొని తెలియని వారు తెలిసిన వారికి చెప్పి అందరూ కూడా ఇంకా కార్యక్రమం పూర్తి కాలేదు, జరుగుతూ ఉంది. కావున వచ్చి అందరూ మన జంగమ కుల సోదరుల యొక్క ఐక్యతను చాటుకొని పరిచయ వేదిక కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాం. అందరికీ ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క కృపా కటాక్షాలు ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం ఓం శతమానం భవతి పురుషస్య ధనం ధాన్యం భవతు లాభం సంవత్సరే దీర్ఘమాయు ధన ధాన్య వస్తు వాహన వ్యాపార కుల సంఘాయ ఆరోగ్యైశ్వర్యాభిరస్తు మనో వాంఛితార్థ ఫల ప్రసాద సిద్ధిరస్తు తదాస్తు. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు.
కుంకుమార్చన మొదలు పెడతాం. మైక్లో చెప్పేస్తే కూర్చుంటారు, అందరూ కూర్చుంటారు. కుంకుమార్చన అంతే.